హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు divisional test department test paper 2 పేపర్ కోడ్ 63 గురించి మరియు దాంట్లో ఉన్నటువంటి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ గురించి ఈరోజు తెలుసుకుందాం. క్వశ్చన్ చదివి ఆన్సర్ చెప్పకుండా దాన్ని కొద్దిగా సింప్లిఫై చేసి వివరించడం జరుగుతూ ఉంది. మరి అకౌంటెంట్ జనరల్ వారు ప్రతి సంవత్సరము ఆఫీసెస్ను ఇన్స్పెక్షన్ చేస్తారు అకౌంట్స్ మీద. మరి ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత రిప్లైస్ అకౌంటెంట్ జనరల్కు ఎన్ని రోజుల్లోపు పంపించాలి అనేది ఆలోచిస్తే 1 మంత్ లోపే మనము సబ్మిట్ చేయాలి రిప్లైస్. వాటిని ఆడిట్ రిప్లైస్ అని కూడా అంటారు. ఈ ఆడిట్ రిప్లైస్ 1 మంత్లో సబ్మిట్ చేస్తూ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఆఫీస్ నుంచి సూపరింటెండింగ్ హయ్యర్ అథారిటీ అయినటువంటి సూపరింటెండింగ్ ఇంజనీర్ ఆఫీసుకు కూడా ఏజీ ఆఫీస్కు పంపించిన రిపోర్ట్స్ను కంపల్సరీగా సబ్మిట్ చేయవలసి ఉంటుందన్నమాట. అంతేకాకుండా టెక్నికల్ శాంక్షన్ 25 లక్షలు దాటినటువంటి ప్రాజెక్ట్ వర్క్స్ ఏవైతే ఉంటాయో వాటన్నింటికి కూడా ఒక నకలు కాపీని ఏజీ ఆఫీస్కు పంపించవలసి ఉంటుంది. నాన్ ప్రాజెక్ట్స్ అయితే 2 లక్షలు పైబడి ఉన్నటువంటి వర్క్స్ అన్నింటిని కూడా మనము నాన్ ప్రాజెక్ట్స్ను కింద ఎస్టిమేట్స్ అన్నీ 2 లక్షల వరకు ఉన్న ఎస్టిమేట్స్, 2 లక్షల పైన ఉన్నటువంటి ఎస్టిమేట్స్ను కూడా మనం ఏజీ ఆఫీస్కు ఒక కాపీ పంపించవలసి ఉంటుంది. మరి అంతేకాకుండా వర్క్ ఒక కాంట్రాక్టర్తో డిపార్ట్మెంట్ ఆఫీసర్ అగ్రిమెంట్ అయిన తర్వాత దేన్ని బేస్ చేసుకొని వర్క్ చేస్తారు కాంట్రాక్టరు? సో మనకు తెలుసు, మనము కాంట్రాక్టరు డిపార్ట్మెంట్ ఆఫీసరు టెండర్స్ అయిపోయిన తర్వాత అగ్రిమెంట్ అయిన తర్వాత ఆ అగ్రిమెంట్లో ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా వర్క్ మొదలు పెట్టడం జరుగుతుంది. దాన్ని ఏమంటామంటే start date of the work అని కూడా అంటాం అన్నమాట.
నెక్స్ట్ ఎల్ఎం బుక్స్ ఎప్పుడు ఉపయోగించాలి అనేది మనం ఒకసారి తెలుసుకుంటే, మా వర్క్లో ఎర్త్ వర్క్ ఎంబాక్మెంట్స్ వస్తే కంపల్సరీ ఎల్ఎం బుక్స్ ఉపయోగించాలి. వాటిలో నోట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎల్ఎం బుక్స్ అంటే లెవెల్ ఫీల్డ్ బుక్స్ అన్నమాట. Level field books. So compulsory వాటిలో ఆ మెజర్మెంట్స్ తీసుకోవాల్సిన అవసరము ఉంటుంది. అంతేకాకుండా మరి కాంట్రాక్టర్కు వర్క్ ఇస్తూ ఉన్నాం మనము. కాంట్రాక్టర్కు వర్క్ ఇచ్చిన తర్వాత మరి అతను ఎంతవరకు పని చేశాడు, ప్రోగ్రెస్ ఎంత అని ఎలా తీసుకుంటాం చెప్పండి. కాబట్టి వర్క్ జరగకముందే, వర్క్ స్టార్ట్ కాకముందే మనము ప్రీ లెవెల్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. ప్రీ లెవెల్స్ అంటే సైటు కాంట్రాక్టర్కు డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్ చేసే లోపే ప్రీ లెవెల్స్ నోట్ చేసుకోవాలి. అప్పుడు ఆ ప్రీ లెవెల్స్ నుంచి next month progress, 15 days progress, 7 days progress, weekly progress, monthly progress, fortnight progress, ఈ ప్రోగ్రెస్లన్నీ అప్డేట్ చేసుకునేదానికి వీలవుతుంది. వాటిని ప్రీ లెవెల్స్ అంటారు. Pre levels, PRELEVELS, pre levels. Next ఈ మెజర్మెంట్ బుక్. మెజర్మెంట్ బుక్ అంటే మనకు తెలుసు ఎం బుక్. ఈ ఎం బుక్లో ఈ work execution, work payment, part payments bills అయితేనేమి, ఫైనల్ పేమెంట్ బిల్స్ అయితేనేమి, ఈ మెజర్మెంట్ బుక్లో మెజర్మెంట్స్ ప్రకారము వాటికి మనం కాంట్రాక్ట్ అగ్రిమెంట్ ప్రకారము బిల్ ప్రిపరేషన్ చేస్తాం. మరి ఆ బిల్ ప్రిపరేషన్ ఫామ్ని ఏమంటాం? PWD form 6 number 20. Bill preparation చేసే ఫామ్ను ఎం బుక్ ఫామ్ను, ఎం బుక్లో ఉన్నటువంటి ఫామ్ వచ్చేసి PWD form 6 number 20. అంతేకాకుండా ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఎం బుక్లో ఒక లెవెల్స్ రికార్డ్ చేసి ఉంటారు. లెవెల్స్ రికార్డ్ చేసి ఏదన్నా కరెక్షన్స్ వస్తే కంపల్సరీగా ఎవరైతే లెవెల్స్ రికార్డ్ చేసి ఉంటారో వాళ్ళే అటెస్టేషన్ చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ అంతేకాకుండా ఈ ఎందుకు ఉపయోగిస్తాం, ఈ ఎంబుక్ను ఎందుకు ఉపయోగిస్తాము? ఇది ఎవిడెన్స్ అన్నమాట. వర్క్ ఎవిడెన్స్కి వచ్చేసి ప్లస్ దీన్ని రిలయబుల్ రికార్డ్ అని కూడా అంటాం. Reliable record. So ఎందుకు రిలయబుల్ రికార్డు? ఏదన్నా కాంట్రాక్టర్కు డిపార్ట్మెంట్కు డిస్ప్యూట్ అరైజ్ అయినప్పుడు దాన్ని కోర్టులో సబ్మిట్ చేయడానికి కూడా produced as a evidence in courts అన్నమాట. కోర్టులలో ప్రొడ్యూస్ చేయడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, హార్డ్ రాక్ పడింది అనుకోండి, హార్డ్ రాక్ పడింది, మరి దాన్ని ఏ విధంగా రిమూవ్ చేయాలి, వాటిని దేంట్లో ఏ అకౌంట్లో తీసుకొని రిమూవ్ చేయాల్సి ఉంటుంది? దాన్ని మేజర్ 7F అకౌంట్లో తీసుకోవాలి. మేజర్ 7F అకౌంట్లో తీసుకోవాలన్నమాట. మరి చెక్ మెజర్మెంట్స్ ఏ విధంగా చేయాలి? చెక్ మెజర్మెంట్స్ యొక్క పవర్స్ ఏమి? Assistant executive engineer, assistant engineer అయితే 100% చేయాలి. మిగతా డిఈస్ అయితే 50%, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అయితే 50%, సూపరింటెండింగ్ ఇంజనీరు 30% అలా చేయాల్సి ఉంటుంది. అది GOMS number 94ను ఓసారి మీరు రివైజ్ చేసుకుంటే దాంట్లో ఇంకా కులంకుశంగా అంటే క్లియర్గా ఇవ్వడం జరిగింది అనమాట. మరి ఏ ఏ అమౌంట్స్ పైన చెక్ మెజర్మెంట్ చేయాలి? 5 లక్షలు దాటితే executive engineer compulsory check measurement చేసి తీరాలి. మరి చెక్ మెజర్మెంట్ చేసిన బిల్స్ మాత్రమే ఈ ట్రెజరీ వాళ్ళు, సారీ పే అండ్ అకౌంట్స్ వాళ్ళు, వర్క్స్ అంటే పే అండ్ అకౌంట్స్ వాళ్ళు వాటిని యాక్సెప్ట్ చేస్తారనమాట. మరి ఫస్ట్ అండ్ ఫైనల్ బిల్స్ కొన్ని వర్క్స్లో, పెట్టి వర్క్స్లో ఏమవుతుందంటే చిన్న చిన్న వర్కులు అదే ఫస్ట్ బిల్లు అదే లాస్ట్ బిల్లుగా ఉంటుందన్నమాట. దాన్ని ఫస్ట్ అండ్ ఫైనల్ బిల్స్ అంటారు. ఈ బిల్ ఫామ్స్ వచ్చేసి form number 24 PWD 6 Roman 6 number 69, number 69, లేదంటే ఫామ్ నెంబర్ 24 అని చెప్పినా కూడా తెలుసుకున్నా కూడా సరిపోతుంది అన్నమాట. మరి LS forms, LS bills, bills అంటే part bills every month. For example ఒక పెద్ద వర్క్ ఉంటుంది, ఒక కోటి రూపాయల వర్క్ ఉంటుంది. ఈ నెల 10 లక్షల వర్క్ చేసినారు, నెక్స్ట్ మంత్ ఇంకో 10 లక్షలు, అట్లా చేస్తే వాటిని ఎల్ఎస్ ఫామ్లో తీసుకుంటాం. ఆ ఎల్ఎస్ ఫామ్స్ బిల్స్ వచ్చేసి 27A and 27B. దానికి PWD forms 6, 75A and 75B అని చెప్పేసి మనము పీడబ్ల్యూ ఫామ్లో ఉందన్నమాట. అదేవిధంగా మిస్లేనియస్ పేమెంట్స్, మరి వాటిని మెజర్మెంట్స్కు అందనివి కొన్ని ఫోటోగ్రాఫిక్ ఛార్జెస్ కానీ ఇంకోటి కానీ ఇంకొకటి కానీ కొన్ని మిస్లేనియస్ పేమెంట్స్ వస్తే అవి మాత్రం హ్యాండ్ రిసిప్ట్లో ఇన్సూరెన్స్ ఏమన్నా క్లైమ్స్ కానీ ఇన్సూరెన్స్ ఛార్జెస్ కానీ ఇటువంటివి వచ్చినప్పుడు వాటిని కంపల్సరీగా హ్యాండ్ రిసిప్ట్ ఫామ్లో వాటిని కాంట్రాక్టర్కు పేమెంట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అది వచ్చేసి form number 28 CF 478, 478 అన్నమాట. సో ఈ విధంగా ఈ వర్క్ బిల్లు గురించి, వర్క్స్ గురించి, ఎంబుక్ గురించి తెలుసుకున్నాం. అంతేకాకుండా ఈ ఎంబుక్ను ఎన్ని రోజులు భద్రపరచాలంటే వర్క్ కంప్లీట్ అయిన తర్వాత 10 ఇయర్స్ వరకు భద్రపరచాలి. ఒకవేళ ఏదన్నా అలిగేషన్ ఉంది, ఏదన్నా కోర్టు డిస్ప్యూట్స్ ఉంటే ఆ కోర్టు డిస్ప్యూట్స్ కంప్లీట్ అయిన తర్వాత, ఫైనల్ పేమెంట్ అయిన తర్వాత 10 ఇయర్స్ వరకు వెయిట్ చేయాల్సిన అవసరము, ప్రిజర్వేషన్ చేయవలసిన అవసరం ఉంది అన్నమాట, భద్రపరచాల్సిన అవసరము ఉంది. కాబట్టి మరొక క్లాస్లో మరికొన్ని ఇంపార్టెంట్ బిట్స్ చెప్పుకుందాం. Thank you friends.